జై బీవీ, జై బీవీ, జై చంద్రబాబు, జై జై చంద్రబాబు, జై మోడీ, జై జై మోడీ, జై పవన్ కళ్యాణ్, జై జై పవన్ కళ్యాణ్, జై లోకేష్ బాబు, జై జై లోకేష్ బాబు. తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీ
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, జై బీవీ, జై జై బీవీ, జై బీవీ, జై జై బీవీ.
నాయకత్వం, విజయనారాయణ రెడ్డి నాయకత్వం. సూపర్ సేవింగ్ కార్యక్రమాన్ని కర్నూలులో జరుపుతున్నందుకు ఆ కార్యక్రమానికి బయలుదేరుతున్న మా శ్రేణులందరికీ కృతజ్ఞత తెలియజేస్తున్నాము. ఈరోజు సూపర్ జిఎస్టీ ప్రోగ్రాము భారతదేశంలోనే మొట్టమొదటిసారిగా కర్నూలులో పెట్టినారు. దీని వెనకాల మన ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారి కృషి, జిల్లా మన ఎమ్మెల్యేలు అయితేనేమి, ముఖ్యంగా మా ఎమ్మిగనూరు జయనాగేశ్వరరెడ్డి గారి ఎమ్మెల్యే గారు జయనాగేశ్వరరెడ్డి గారి కృషి ఎంతైనా ఉందని చెప్తాము. ఈ ఎమ్మిగనూరులో ఆ కార్యక్రమానికి దాదాపు 25,000 మందిని పైగా గ్యాదర్ చేసి మా ఎమ్మెల్యే గారు ఆదేశాల మేరకు మేమంతా సమాయత్తమయ్యి 25,000 మంది పైగా 300 బస్సులు, 200 కార్లలో మేము బయలుదేరి వెళ్తున్నాము. ఈ ప్రోగ్రాము విజయవంతం కావాలని, ఈ ప్రోగ్రాం ద్వారా కర్నూలు జిల్లాలో ఉన్న నిరుద్యోగులందరికీ ఉపాధి అవకాశాలు రావాలని, వస్తాయని నమ్ముతూ కూటమి ప్రభుత్వం ఇదే విధంగా విజయపథంలో ముందుకు దూసుకుపోవాలని ఈ జిల్లాకి ముఖ్యమంత్రి వర్యులు, ప్రధానమంత్రి గారు ఒకటే వేదిక మీద రావడం, కలవడం, అది మేము కన్నుల పండుగగా భావించి మరో మల్టీ స్టారర్ సినిమా బాహుబలికి మించిన ఆనందంతో ఆతృతతో మేము వెళ్తున్నాము. ఇది విజయవంతం కావాలని భగవంతుని కోరుకుంటూ జై బీవీ, జై బీవీ, జై సీఎం, జై పిఎం, జై పవన్ కళ్యాణ్, జై లోకేష్ బాబు, జై తెలుగుదేశం, జై కూటమి, జై కూటమి, జై.